Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక హైవే ఫేసింగ్ వెంచర్లో 1000 గజాలు అయితే మీకు చూపిద్దామని వచ్చేసాను. ఈ 1000 గజాలు కూడా 4 ప్లాట్ల లాగా ఉంటాయన్నమాట. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనకు వెంచర్ లొకేషన్ పరంగా చూసుకుంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, మనకు ఈ ఆటో ఏదైతే వస్తుందో అక్కడ, సో ఇది డైరెక్ట్ హైవే ఫేసింగ్ వెంచర్ అనమాట. మీకు అక్కడ హైవే మీద వెహికల్స్ వెళ్ళేది కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అది హైవే అనమాట. ఇది 40 ఫీట్ రోడ్డు, ఇది హైవే. అయితే ఈ పక్కన ఆల్రెడీ ఇల్లు కన్స్ట్రక్షన్ అయింది, మొత్తం G+3. So ఇది మొత్తం కూడా రెంటల్ పర్పస్ ఫిలప్ అయిపోయింది. అట్లానే మీరు ఇక్కడ ఒక అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అయ్యేది కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం కూడా కంప్లీట్ అయిపోవడానికి రెడీ అవుతుంది అనమాట. అలానే బ్యాక్ సైడ్ చూస్తే మనకు గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అని SEZ మంచి మంచి కంపెనీలు ఉన్నాయి. సో ఇదొక కంపెనీ ఉంది, బ్యాక్ సైడ్ ఇంకోటి కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. అయితే ఇది లొకేషన్ అనమాట. ఇక్కడ నుంచి రైట్ సైడ్ 3 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల వచ్చేస్తుంది. లెఫ్ట్ సైడ్ కి జస్ట్ ఒక 45 మినిట్స్ అయితే ఎయిర్పోర్ట్, 30 మినిట్స్ లో మనకు షాద్ నగర్ అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇదేదైతే 40 ఫీట్ రోడ్ ఉందో, ఈ 40 ఫీట్ రోడ్డుకి ఆ ఇల్లు ముందు ఒక 33 ఫీట్ల రోడ్డు ఉందన్నమాట. అయితే మనకేమైందంటే ఆ ఇల్లు ఆపోజిట్ లో ఒకటి నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ 300 గజాలు, అది మనకు 45-60 సైజులో ఇదే 40 ఫీట్ రోడ్డుకుంది. ఒకటి నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ 300 గజాలు. తర్వాత ఇదేదైతే అబ్జర్వ్ చేస్తున్నారో ఇది కూడా రోడ్ అనమాట. ఇది చెట్లు మొలిచాయి. అయితే ఇది నార్త్ ఈస్ట్ వెనకాల నార్త్ వెస్ట్ కార్నర్, ఇది కూడా 300 గజాలు. ఈ రెండు కలిపి 600 గజాలు, మూడు సైడ్ల రోడ్ వస్తుంది. So north side 40 feet road, east side 33 ఫీట్లు, బ్యాక్ సైడ్ వెనకాల 33 ఫీట్ల రోడ్ అనమాట. ఈ 600 గజాలు కాకుండా ఆ నార్త్ ఈస్ట్ పక్కనే రెండు 30-60 సైజులో రెండు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు ఉన్నాయి. అంటే మనకు నార్త్ ఈస్ట్ దాని పక్కన రెండు ప్లాట్లు ఈస్ట్ ఫేస్ ప్లాట్లు, మొత్తం 700 గజాలు. ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకు నార్త్ వెస్ట్ కార్నర్ ఉంది. మొత్తం ఈస్ట్ సైడ్ 700 గజాలు, వెస్ట్ సైడ్ చూసుకుంటే ఒక 300 గజాలు, మొత్తం కలుపుకొని 1000 గజాల ప్లాట్ అయితే మనకు సేల్కి అయితే వచ్చేసింది. సో ఇక్కడ మొత్తం యాక్సెస్ చూడొచ్చు, 40 ఫీట్ రోడ్డు. ఇది ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకున్నా, కన్స్ట్రక్షన్ పరంగా చూసుకున్నా నంబర్ 1 అనమాట. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో మనకైతే ఇది సేల్కి వచ్చేసింది. హైవే మీద ఇప్పుడు మీరు చూసుకుంటే అబ్జర్వ్ చేస్తే 18 నుంచి 20 వేలు అమ్ముతున్నారు ఎక్కడికి పోయినా వెంచర్లలో. అటువంటి దగ్గర ఇది చాలా అంటే చాలా తక్కువ ఆఫర్లో ఉంది. సో ఈ వీడియో చూసిన వెంటనే నాకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్, దీని పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. Thank you.